కేంద్ర ప్రభుత్వం వారు తీసుకున్న నిర్ణయం చాలా అభినందనీయంగా ఉంది. ఆన్లైన్ బెట్టింగ్ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతోమంది తమ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఇందులో విద్యార్థులు చాలా వరకు బలైపోతున్నారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు మొదట పది రూపాయలు, ఇరవై రూపాయలు లేదా ఒక రూపాయి, రెండు రూపాయలతో మొదలయ్యి లక్షల్లో అప్పులకి వెళ్ళిపోయి వాళ్ళు తమ జీవితాలని సూసైడ్ చేసుకునే అంత వరకు కూడా వెళ్ళిపోతున్నారు. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు అనేది అరికట్టడానికి తీసుకున్న నిర్ణయం అనేది చాలా అభినందనీయంగా ఉంది. అలాగే విద్యార్థులు కూడా వీటి నుంచి బయటికి రావడానికి బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ ఆన్లైన్ బెట్టింగ్లో మొదట పది ఇరవై రూపాయలతో మొదలైనా కానీ ఇది ఉన్న కొద్దీ దానికి ఒక అడిక్ట్గా మారిపోయి స్నేహితుల దగ్గర అప్పులు చేయడం, లేదా బయట వడ్డీలకి తేవడం, వడ్డీలకి తెచ్చి అప్పులు చేసి ఈ గేమ్లు ఆడడం, తర్వాత బాగా అప్పులు అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక తల్లిదండ్రులకు చెప్పుకోలేక ఈ సూసైడ్లు చేసుకోవడం, లేకపోతే అప్పు తీసుకున్న వాళ్ళకి తిరిగి కట్టలేక వాళ్ళతో గొడవలు పడడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరగకుండా ఉండడానికి కేంద్ర ప్రభుత్వం వారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము ఎంతో ప్రోత్సహిస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇంకా ఎవరన్నా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్లే స్టోర్లో కానీ వేటిల్లో కానీ దొరకకుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యాప్లను ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లో వేటిల్లో కూడా అన్ అందుబాటులో లేకుండా చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. రూపొందించినందుకు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి, మా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.